హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో healthy and new traditional recipes కోసం jyothisri four ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో స్వీట్ కార్న్తో వడలు తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్వీట్ కార్న్ వడలు తయారు చేసుకోవడానికి స్వీట్ కార్న్ని ఇలా వలిచిపెట్టుకోవాలి. పచ్చెనగపప్పుని ఒక నాలుగు గంటలు నానబెట్టుకొని ఉంచుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని స్వీట్ కార్న్ వేసుకోవాలి. మూత పెట్టేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ గిన్నెలో పచ్చెనగపప్పు వేసుకోవాలి. పచ్చెనగపప్పు వాటర్ లేకుండా వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పచ్చెనగపప్పుని గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ ఒక అరకప్పు బియ్య పిండి వేసుకోవాలి. ఒక అరకప్పు శనగపిండి వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై అయినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయింది. ప్రిపేర్ చేసుకున్న వడలను వేసుకోవాలి. ఇలా మనకు నచ్చిన సైజులో వడలను వేసుకోవాలి. వడలను వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే లోపల ఉడకదు. ఇలా కొంచెం కాలిన తర్వాత మనం టర్న్ చేసుకోవాలి. వడలు ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసుకొని వడగిన్నెలో వేసుకోవాలి. ఇంకొన్ని వడలు వేసుకుందాం. అన్ని వడల్ని మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఈ వడలు కూడా వేగిపోయినాయి. వీటిని వడగిన్నెలో తీసుకుందాం. అన్ని వడల్ని ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. హెల్దీగా టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ వడలు రెడీ అయిపోయినాయి. ఈ స్వీట్ కార్న్ వడల్ని ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా అయినా తినవచ్చు. ఈ స్వీట్ కార్న్ వడలు కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియపరచండి. Thank you for watching.